Hi friends, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all A P Ayurvedam Venkatesh channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, ప్రస్తుత కాలం చాలామంది చాలామందికి చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా క్షుద్ర బాధలు ఎక్కువైపోతున్నాయి, దుష్టగ్రహ బాధలు. ఎవరైనా ఒక ఒక మనిషి ఆస్తి పరంగానో ధనంగా ధనపరంగానో లేకపోతే ఏదైనా వృత్తిపరంగానో ఏదో ఒక లెక్కలో అభివృద్ధి అవుతూ ఉంటే కింద దొక్కాలని చూసేవాళ్ళు లక్షల మంది వాళ్ళ చుట్టూరు గోతులు దోతా ఉంటారు అతనికి అతని కింద. ఆ విధంగా చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు పడిపోతున్నారు. అటువంటి సమస్యలతో ఉండేవాళ్ళు నేను ఇది వరకు చాలా చాలా వీడియోలు పెడతా వచ్చినాను. ఇప్పుడు మాకు ఎక్కడెక్కడ దొరకల, ఈ చుట్టుపక్కల నేను మామూలుగా వీడియోలు తీసే అడవులలో ఎక్కడ దొరకలేదు ఇటువంటి మూలికలు. ఇది తీగ జాతికి సంబంధించింది. ఇది మామూలుగా అయితే పిల్లలకి, చిన్న పిల్లలకి గ్రహ బాధలు ఏదన్నా సందుకట్లు ఏదన్నా ఉంటే చిన్న పిల్లలు పురుటి బిడ్డలకి అటువంటి వాళ్ళకైతే సందాకు అనేది పోస్తారు. కానీ సందాకులలో బుడంకాయ బుడంకాయలు అనేటివి కొన్ని ఉంటాయి. బుడంకాయ చెట్టు ఒకటి ఉంటుంది, సందాకు అనేది ఒకటి ఉంటుంది. ఈ రెండింటికి మధ్యలో నేల నేల సందాకు అనేది ఒకటి ఉన్నది. అది నేల మీద నేలుకొని ఉంటుంది, అంతంత ఆకిలే ఉంటుంది, రౌండ్ రౌండ్ మొదలు మొదలుగా. దాంట్లో కాయలు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటాయి. కంపల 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 కంపలుగా ఉంటాయి, బొచ్చు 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 బొచ్చుగా క్లారిటీగా కనిపించేలాగా వెనక్కి ముందుకు చేసి చూపించు. చూసుకోండి, పచ్చగా పసుపుగా కాస్తాయి. మామూలుగా బుడంకాయలు ఇదేలాగా కాస్తాయి కానీ దీనికి కంపల కంపలుగా ఉండవు. కానీ ఇది కంపలు కాదు, మెత్తగా పత్తి పువ్వులాగా ఉన్నాయి. ఇది సందుకాయలు అంటారు, సందుకాయలు, నేల సందుకాయలు అంటారు. వీటిని ఈ విధంగా ఒక ఐదు కాయలు ఎక్కడైనా ఉంటే మీకు అందుబాటులో ఉంటే చూసుకొని ఈ ఐదు కాయల్ని జాగ్రత్తగా తీసుకునేసి దీనికి పసుపు పూసి, అంటే పసుపు కుంకుమ పెట్టి, మనకు మన ఇంట్లో ఎవరికైతే క్షుద్ర బాధల వల్ల పీడింపబడుతూ ఉండారు, చిన్న పెద్ద ఎవరనేది లే, ఎవరికైనా సరే చూసుకునేసి చూసుకొని వాళ్ళకి ఒక ఐదు కాయలు తీసుకునేసి మూడు దారులు తెలిసే చోట, అది కూడా పిల్లకాయలు పెద్దోళ్ళు ఎవరు తిరగని చోట ఎదుగుపోయేసి ఇవి ఐదు కాయలకు కూడా పసుపు బాగా పూసి కుంకుమ బొట్లు పెట్టేసి ఆ మనిషిని మనం ఎవరైతే ఇటువంటి క్షుద్ర బాధలు గుండా పీడింపబడుతున్నారో వాళ్ళని నిలబెట్టి తూర్పు ముఖం తిరుక్కోమని వాళ్ళని మనం ఉడికినేసి ఉత్తర ముఖం తిరుక్కునేసి, మనం ఉత్తర ముఖం తిరుక్కోవాలి, వాళ్ళు తూర్పు ముఖం తిరుక్కోవాలి. ఆ విధంగా తిరుక్కునేసి వీటితో దిగదీసి ఇట్ట మూడు సుట్లు, ఇట్ట మూడు సుట్లు, ఇట్ట మూడు సుట్లు చూసి ఇసిరాడ బారేసి ఆ మనిషిని తిరిగి చూడకుంటే వెళ్ళిపోమని చెప్పాలి. అది ఏ వయసులో ఉండే వాళ్ళైనా సరే, చిన్నపిల్లలైతే ఎవరైనా ఒక మనిషి పట్టుకోవాలి, పెద్దవాళ్ళు అయితే డైరెక్ట్గా నిలుచుకొని ఈ విధంగా చేయడం పంపించేయచ్చు. ఆ విధంగా చేసేదానివల్ల కొంతమందికి నేలపాటు అంటారు, నేలపాటు. అటువంటి నేలపాటు ఉండే ఉన్నా కానీ, శుద్ర బాధలు ఉన్నా కానీ, దుష్టగ్రహ బాధలు ఉన్నా కానీ, ఏదున్నా కానీ అటువంటి వాటి గుండా పీడింపబడుతుండే వాళ్ళకి ఈ విధంగా చేసేదానివల్ల ఈ విధంగా చేసాడ పారేసి కర్పూరం ముట్టించి రెండుసార్లు మూడుసార్లు దాటుకునేసి తిరిగి చూడకుండా వెళ్ళిపోమని చెప్పాలి. అప్పుడు ఆ పీడ అనేది ఆడికి తొలగిపోతుంది. ఈ విధంగా మీకు మీరే ఇటువంటి నేల నేల సందుకట్టు కాయల్ని ఈ విధంగా వాడుకునే దానివల్ల మీకు ఎటువంటి దుష్ట గ్రహ బాధలు ఉన్నా సరే, ఎటువంటి బాధలున్నా సరే తొలగిపోతాయి. నరదిష్టి, కన్నిదిష్టి, నరఘోష, నేలపాటు, దుష్టగ్రహ పీడ అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఓకే ఫ్రెండ్స్, చూసుకోండి. ఇటువంటి అద్భుతమైనటువంటి యోగాల్ని, అద్భుతమైనటువంటి ఉపయోగాలు మీకు మీరే చేసుకునే ఉపయోగాలు నేను మీకు చెప్తూ వస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.